నమస్కారం, వార్తలకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వల్లభనేని వంశీని కలిసిన మాజీ సీఎం జగన్, జైలు వద్ద భారీ బందోబస్తు. ములాఖతులో వంశీని కలిసిన జగన్. తప్పుడు కేసు పెట్టి వంశీని అన్యాయంగా అరెస్టు చేశారని మాజీ సీఎం జగన్ ఆరోపణ. కక్ష సాధింపు చర్యకు అద్దం పట్టేలా వంశీ అరెస్టన్న జగన్. వంశీ తప్పులేదని న్యాయమూర్తి ముందు సత్యవర్ధన్ వాంగ్మూలం ఇచ్చాడని జగన్ వ్యాఖ్య. సీఎం చంద్రబాబు కృషితోనే కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి కేటాయింపులు పెరిగాయని కేంద్ర మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు వెల్లడి. గత సర్కారు చేసిన తప్పులు ఇప్పుడు నిధుల సమీకరణకు అడ్డంకిగా మారాయన్న మంత్రి. ఏపీలో డబుల్ ఇంజిన్ ప్రభుత్వం నడుస్తుందన్న రామ్మోహన్ నాయుడు. కిడ్నాప్ కేసులో విజయవాడ జిల్లా జైల్లో రిమాండ్లో ఉన్న వైసీపీ నేత వల్లభనేని వంశీని ఆ పార్టీ అధినేత జగన్ కలిశారు. కాసేపటి క్రితం బెంగళూరు నుంచి విజయవాడకు చేరుకున్న జగన్ విమానాశ్రయం నుంచి నేరుగా జైలుకు వెళ్లారు. ములాఖాతు ద్వారా వంశీని కలిసి పరామర్శించారు. జైలు వద్ద వంశీ భార్య పంకజశ్రీ కూడా ఉన్నారు. ఈ సందర్భంగా జైలు వద్ద పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. జైలు పరిసరాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నారు. జైలుకు కొంత దూరంలో బ్యారికేడ్లను ఏర్పాటు చేసి జైలు వద్దకు ఎవరూ రాకుండా అడ్డుకుంటున్నారు. మీడియాను కొందరు నేతల్ని మాత్రమే జైలు వరకు అనుమతించారు. వైసీపీ నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఆరోపించారు. తప్పుడు కేసులు పెట్టి వంశీని అన్యాయంగా అరెస్టు చేశారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. వంశీ ఎట్టి పరిస్థితుల్లోనూ బెయిల్పై బయటకు రాకుండా చూడాలనే ఉద్దేశంతోనే గన్నవరం ఆఫీస్ని తగలపెట్టే ప్రయత్నం చేశారని వంశీపై కేసు పెట్టారని జగన్ విమర్శించారు. నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేయాలనే ఉద్దేశంతో తప్పుడు కేసు పెట్టారని జగన్ మండిపడ్డారు.
వంశీ మీద పెట్టిన ఫాల్స్ కేసు నిజంగా రాష్ట్రంలో దిగజారిపోయిన రాష్ట్రంలో దిగజారిపోయిన లా అండ్ ఆర్డర్ను వంశీ అరెస్టు అద్దం పడుతుంది. ఎందుకనంటే వంశీ వంశీని అరెస్ట్ చేసిన తీరు ఒకసారి గమనించినట్టయితే అతి దారుణమైన అతి దారుణమైన లా అండ్ ఆర్డర్ బ్రేక్డౌన్ కనిపిస్తుంది. ఒకసారి గమనించినట్టయితే ఈ కేసులో గన్నవరం పార్టీ కార్యాలయంపై దాడి దాడి జరిగింది అని చెప్పి ఫిర్యాదు చేసిన సత్యవర్ధన్ అనే ఈ వ్యక్తి గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తా ఉన్న సత్యవర్ధన్ అనే ఈ వ్యక్తి, ఫిర్యాదు చేసిన ఇదే వ్యక్తి సాక్షాత్తు తానే జడ్జి గారి సమక్షంలో తానే జడ్జి గారిచ్చిన సమన్లకు పోలీసులు ఆధ్వర్యంలో ఆ సమన్లు అందుకుని జడ్జి గారి దగ్గరికి వచ్చి జడ్జి గారితో తానిచ్చిన వాంగ్మూలాన్ని ఒకసారి గమనిస్తే ఆ వాంగ్మూలంలో ఆయన చెప్పిన మాటలు ఏమిటి, చివరికి ఈరోజు వంశీ మీద పెట్టిన ఫాల్స్ కేసు ఏమిటి? ఇదే సత్యకుమార్ అనే వ్యక్తి ఇదే సత్యకుమార్ అనే వ్యక్తి జడ్జి గారు ముదర జడ్జి గారి సమక్షంలో వంశ సత్యవర్ధన్ అనే వ్యక్తి వంశీ ఎలాంటి తప్పు చేయలేదు అని చెప్పినప్పటికీ కూడా వంశీ మీద తప్పుడు కేసులు ఈరోజు బనాయించడం జరిగింది. ఒకసారి ఒక ఈ కేసుకు సంబంధించి ఘటనలు ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున రెండు వేల ఇరవై మూడు మంగళగిరి టీడీపీ మంగళగిరిలో టీడీపీ హెడ్ ఆఫీసులో పట్టాభి అనే వ్యక్తి చేత వంశీ మీద భరించలేని విధంగా బూతులు తిట్టించారు చంద్రబాబు నాయుడు గారు. మంగళగిరి తెలుగుదేశం పార్టీ హెడ్ ఆఫీసులో ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు పట్టాభి అనే వ్యక్తి రెచ్చగొడుతూ వంశీని తిడుతూ ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున తాను మాట్లాడిన మాటలు ఫిబ్రవరి పంతొమ్మిది ఇరవై మూడు, వాడో పిల్ల సైకో, నేనే గన్నవరం వెళ్తా, ఎవడేం పీకుతాడో చూస్తా, ఆ వంశీ సంగతి తేలుస్తా, నియోజకవర్గంలో నుంచి బయటకి విసిరేస్తా అంటూ గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ వల్లభనేని వంశీని రెచ్చగొట్టింది సాక్షాత్తు ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున.
సీఎం చంద్రబాబు కృషితోనే కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి కేటాయింపులు పెరిగాయని కేంద్ర మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. గత ప్రభుత్వం చేసిన తప్పులతో జల్ జీవన్ మిషన్లో పదిహేను వేల కోట్ల నష్టం వచ్చిందని చెప్పారు. కానీ చంద్రబాబు విజ్ఞప్తి మేరకు ఆ స్కీమ్ని కేంద్రం మరొక ఏడాది పొడిగించిందని చెప్పారు. గత సర్కార్ చేసిన తప్పులు ఇప్పుడు నిధుల సమీకరణకి అడ్డంకిగా మారాయని అన్నారు. అయితే చంద్రబాబు కృషితో ఎన్నడూ లేని విధంగా గత ఏడు నెలల్లో ఏపీకి కేంద్ర సహకారం అందించిందని చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజన్ ప్రభుత్వం నడుస్తుందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు.
ఈ బడ్జెట్ ద్వారా ఒక ప్రత్యేకమైనటువంటి పథకం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. పెట్టుబడులను కూడా మనం ఇంప్రూవ్ చేయాలి. పెట్టుబడులు అంటే కేవలం భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల పెట్టుబడులే కాకుండా ఎఫ్డిఐను కూడా, ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ కూడా మనకి అట్రాక్టివ్గా గ్లోబల్గా మనం చూసుకుంటే భారతదేశం మీద బ్రాండ్ ఇమేజ్ ఈరోజు చాలా పెద్ద ఎత్తున పెరిగింది. దానికి కారణం కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని తెలియజేసుకోవాలి. ఆయన గత పది సంవత్సరాలు బలమైనటువంటి నాయకం మన రాష్ట్రానికి, మన దేశానికి ఇస్తూ, ఆ నాయకత్వం ద్వారా ఒక మంచి బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేస్తూ ఒక ఆత్మవిశ్వాసం ప్రతి ఒక్క భారతీయుడిలో, పెద్ద పెద్ద దేశాలు, పెద్ద పెద్ద నగరాలు చూసి మనం కూడా భారతదేశంలో అటువంటి సామర్థ్యం మనకుంది, మనం కూడా సాధించగలం అనేటటువంటి విశ్వాసం ప్రతి ఒక్కరిలో ఈరోజు నింపగలిగారనంటే దానికి కారణం మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి తాలూకా నాయకత్వం అనేది మళ్ళీ మళ్ళీ తెలియజేసుకోవచ్చు. అటువంటి నాయకత్వంతో ఎంతో మంది పెట్టుబడులు మన భారతదేశంలో పెట్టడానికి అనుకూలంగా ఉండే విధంగా ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ను కూడా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్ కొన్ని సెక్టర్స్లో, ఇన్సూరెన్స్ లాంటి సెక్టర్స్లో హండ్రెడ్ పర్సెంట్ కూడా ఇన్వెస్ట్ చేసే విధంగా కొన్ని నిర్ణయాలు కూడా తీసుకున్నాం. దానివల్ల స్థానికంగా మనకున్నటువంటి సామర్థ్యం కూడా పెరుగుతుంది. ఎక్కువ గ్లోబల్ మల్టీనేషనల్ కంపెనీస్, ఒక మంచి కార్పొరేట్ స్ట్రక్చర్ ఉన్నటువంటి అలాంటి కంపెనీస్ కూడా మన దేశానికి వచ్చి ఇక్కడ కూడా హెడ్ క్వార్టర్స్ పెట్టుకునేటటువంటి సామర్థ్యం ఉంటుంది. కాబట్టి దానికి కూడా ఈరోజు బడ్జెట్ ద్వారా కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. అలాగే మనకి తీసుకుంటే ఇది మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా ఇష్టంగా మాట్లాడేటటువంటిది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. రేపు భవిష్యత్తుని నిర్ణయించేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అలాగే డీప్ టెక్నాలజీ. అది కానీ సక్రమంగా మనం వినియోగించుకుంటే రేపు రాబోతున్నటువంటి కాలంలో మనం అందరం కూడా లీడ్ తీసుకొని అన్ని రంగాల్లో కూడా లీడ్ తీసుకునేటటువంటి అవకాశం ఈ యొక్క రంగాల ద్వారా ఉంటుంది. కాబట్టి అది చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక సందర్భంలో, ప్రధానమంత్రి గారు కూడా ఎన్నో సందర్భాల్లో ప్రపోజ్ చేయడం జరిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకప్పుడు ఐటీలో మన భారతదేశం ఎలా లీడ్ తీసుకొని ఈరోజు ప్రపంచంలోనే ఐటీలో ఒక బ్రహ్మాండమైన పేరు సంపాదించుకున్నామో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కూడా అలాగే మనం ఇప్పటి నుంచే అడుగులు ముందుకు వేయాలని సజెస్ట్ చేశారు.
దాని సందర్భంగా ఈరోజు ఒక ఐదు artificial intelligence regional centers and one center of excellence కూడా ఈ బడ్జెట్ ద్వారా ప్రవేశపెట్టడం జరుగుతుంది. అది కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకటి ఎస్టాబ్లిష్ చేయాలని మన రాష్ట్రం తరపున కూడా దానికి కృషి కూడా మనం చేస్తున్నాం. Make in India, make for the world. ఈరోజు ప్రపంచంలో ఎక్కడా కూడా యూత్ తాలూకా కొరత అన్ని దేశాల్లో కూడా ఉంటుంది. కానీ మన భారతదేశంలో అత్యధికంగా యువశక్తి ఈరోజు మనకు లభిస్తుంది. కాబట్టి అందరి తాలూకా దృష్టి భారతదేశం మీదే ఈరోజు ఉంది. అలాంటి ఈ భారతదేశం తాలూకా యువత ప్రపంచంలో ఉన్నటువంటి అవకాశం.
మెయిన్ రోడ్లోనే కాకుండా చిన్న చిన్న వీధుల్లో కూడా పారిశుద్ధ్య నిర్వహణ ఖచ్చితంగా జరగాలని, ఎక్కడ వ్యర్థాలు ఉండరాదని విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర అధికారుల్ని ఆదేశించారు. ఇంటింటి వ్యర్థాల సేకరణ ఖచ్చితంగా జరగాలని, పుష్ కార్డులలో ఖచ్చితంగా నాలుగు చెత్త బుట్టల్ని ఉంచాలని, తడి చెత్తని పొడి చెత్తని విడివిడిగా సేకరించాలని అన్నారు. విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర ఆదేశాల మేరకు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధంపై ప్రజలకి అవగాహన కల్పిస్తున్న కార్యక్రమంలో భాగంగా వ్యర్థాలు ఎక్కువగా వచ్చే ప్రదేశాలైన రైతు బజార్, మార్కెట్, హాస్పిటల్స్, హోటల్స్ మేనేజర్లతో మంగళవారం నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయంలో గల నూతన భవనంలోని మీటింగ్ హాల్లో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా incharge chief medical health officer మాట్లాడారు. ఒకసారి వాడి పడేసే ప్లాస్టిక్ వ్యర్థాలతో పర్యావరణానికి హాని కలుగుతుందని, భూమిలో కలిసిపోవటానికి రెండు వందల సంవత్సరాలకు పైగా సమయం పడుతుందని చెప్పారు. పర్యావరణ హితమైన వస్తువుల్ని వాడాలని, మార్కెట్ ప్రదేశాలలో, రైతు బజార్లలో, హాస్పిటల్లో ఎక్కడా కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని నిషేధించాలని, దానికి బదులుగా పర్యావరణ హితమైన వస్తువుల్ని వాడేందుకు ప్రజల్ని చైతన్యపరచాలని అన్నారు. ఈ నెల ఆఖరులోగా ప్రజలందరికీ వాటి గురించి అవగాహన కల్పించాలని తెలిపారు. మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధంపై ప్రత్యేక రైడ్లు నిర్వహిస్తారని, ఎవరైనా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని వాడినా అమ్మినా కూడా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని భారీ జరిమానా విధిస్తారని, అమ్మేవారి ట్రేడ్ లైసెన్స్లు క్యాన్సిల్ చేస్తారని తెలిపారు. తన స్థలాన్ని కబ్జా చేశారని రెవెన్యూ పోలీసు అధికారులకి తమ సమస్య చెప్పిన పరిష్కారం కాలేదని ఎం లక్ష్మీనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం తన మేనకోడలైన శ్రీలక్ష్మి పేరుతో కొన్న స్థలాన్ని చుట్టుప్రక్కల వారే కబ్జా చేశారని ఆరోపణలు చేశారు.
నమస్తే అండి, నా పేరు లక్ష్మీనారాయణ. ఈ అమ్మాయి పేరు బొబ్బా శ్రీలక్ష్మి, మా మేనకోడలు ఈ అమ్మాయి. ఈ అమ్మాయి పేరుతో వాళ్ళ నాన్న గుంటూరు జిల్లా మంగళగిరిలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో నేషనల్ హైవే పక్కన ఆరు వందల గజాల నివేశన స్థలం కొన్నారండి. కొని ఈ పేరుతో రిజిస్ట్రేషన్ చేయించారు. అప్పటి నుంచి నేను ఆ అమ్మాయి ఆడపిల్ల అవటం వలన ఆ స్థలం దగ్గరికి వెళ్ళి ఆ పిచ్చి మొక్కలు పెరిగితే దాన్ని బాగు చేయించడం, మంచి చెడు చూసి వస్తున్నాను. ఇలా జరుగుతూ ఉండగా సుమారు ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం దాని చుట్టూ ఉన్న నైబర్స్ దాన్ని రా దాంట్లో ఉన్న సరిహద్దు రాళ్ళు పీకేసి దాన్ని కబ్జా చేయడం జరిగిందండి.
నేను ఆ విషయం తెలుసుకుని అక్కడికి వెళ్ళి వాళ్ళని పిలిచి అడిగితే వాళ్ళు చిన్న చిన్న, ప్రతిరోజు అక్కడికి వెళ్ళాం కదండి, మన ఊరు కాదు కదా అది, రెండు మూడు నెలలకు ఒకసారి వెళ్ళేవాడిని. ఈలోపు చిన్న చిన్న గోడలు కట్టేశారండి ఇంత హైట్లో. ఏంటి గోడలు కట్టారు మా స్థలంలో అంటే మాదండి స్థలం అంటూ మొదలు పెట్టారు. సరే, నేను అప్పుడు మంగళగిరి తహసీల్దార్ గారి దగ్గరికి వెళ్ళి ఇలా జరిగిందండి, దాన్ని సర్వే చేయించండి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సరే, సర్వేయర్ వచ్చారు, వాళ్ళని పిలిచారు. ఇలా రాళ్ళు పీకేశారు, రాళ్ళు ఏంటంటే రాళ్ళు పీకేశారండి వాళ్ళు, రాళ్ళు పీకేసి ఆక్యుపై చేశారు అని చెప్పాను నేను. సరే, రాళ్ళు ఉంటే కొలుస్తానండి, రాళ్ళు లేవు కదా అని వాళ్ళు వాళ్ళు పక్కకి తీసుకెళ్ళి ఆయనతో సర్వేయర్ గారితో మాట్లాడతారండి. మాట్లాడేదాకా ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయారని నేను మళ్ళీ గుంటూరు జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేస్తే గుంటూరు జిల్లా కలెక్టర్ గారు ఆ సర్వేయర్ గారిని సస్పెండ్ చేశారు. ఇలా స్థలాన్ని కబ్జా చేశారని వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టమని నేను గుంటూరు జిల్లా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళానండి. ఎస్పీ గారి దగ్గరికి వెళితే గుంటూరు జిల్లా ఎస్పీ గారు మంగళగిరి డిఎస్పీ గారికి రిఫర్ చేశారు ఈ సమస్యను పరిష్కరించమని. వారిని కలిసాము. వాళ్ళు వాళ్ళందరినీ పిలిచి పిలిపించారు నైబర్స్. మరి ఏం జరుగుతుందేమో, వాళ్ళు వస్తారు, మాట్లాడతారు, ఈ సమస్య పరిష్కారం అవ్వదు, వాళ్ళు వెళ్ళిపోతారు. అదే డిఎస్పీ గారు ఈ మా ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మంగళగిరి పక్కనే ఏదో పల్లెటూరు అండి, పేరు మర్చిపోయాను, ఒక అమ్మాయి చనిపోతే ఆ స్త్రీ మర్డర్ కేసులో ముద్దాయి దగ్గర పది లక్షలు లంచం తీసుకున్నారని ఆయన సస్పెండ్ అయ్యాడు, పేపర్లో వచ్చింది ఆ విషయం. ఇలా దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి పోలీసులు, రెవెన్యూ రెవెన్యూ మినిస్టరు, ఆఖరికి గవర్నర్ గారి దగ్గరికి కూడా వెళ్ళి ఇలా జరుగుతుందండి, మాకు ఎవరి దగ్గరికి వెళ్ళినా మాకు సాయం చేయట్లేదు, ఇలా జరుగుతుంది. గవర్నర్ గారు గుంటూరు జిల్లా ఎస్పీ గారికి రికమెండ్ చేశారు ఆ సమస్యను పరిష్కరించండి అని. పరిష్కారం అవ్వాల. ఇలా తొమ్మిది సంవత్సరాల నుంచి, సుమారు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ రెవెన్యూ, పోలీసు, సర్వే డిపార్ట్మెంటు ఇంతమంది దగ్గరికి అధికారులు, మినిస్టర్లు, అక్కడికి డీజీపీ గారి దగ్గరికి వెళ్ళినా అక్కడికి వెళ్ళినా కూడా మా సమస్య పరిష్కారం అవ్వాల. ఇదంతా జరుగుతూ ఉండగా మేము నిరాశ చెంది ఆగిపోయాం, ఎక్కడికి వెళ్ళినా మా పని అవ్వట్లేదని. సరే, ఇప్పుడు ఈ మధ్య ఈ గవర్నమెంట్ మారింది. ఇదంతా లోగడ గవర్నమెంట్లో ఉండగా జరిగినాయండి. ఇప్పుడు
మతోన్మాద శక్తులు ప్రబలుతున్న నేపథ్యంలో దేశంలోని అన్ని కమ్యూనిస్టు పార్టీలు ఏకం కావాలని ఆవశ్యకత ఉందని ఓపీడీఆర్ జాతీయ అధ్యక్షులు చిగురుపాటి భాస్కర్రావు స్పష్టం చేశారు. రాష్ట్రంలోని కమ్యూనిస్టులను ఆహ్వానిస్తూ ఈ నెల ఇరవై మూడున సదస్సు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు.
భాస్కర్రావు, ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన భారత కమ్యూనిస్ట్ ఉద్యమం పురోగమనం, అవకాశాలు, అవరోధాలు అనే అంశం మీద ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పదహారు పదిహేడు కమ్యూనిస్టు పార్టీలు, గ్రూపులు అన్నింటినీ కూడా పిలిచి వంద సంవత్సరాలు అయిపోయిన కమ్యూనిస్ట్ ఉద్యమం పంతొమ్మిది వందల యాభై ఐదుతో పోలిసి ఈనాడు దాదాపు నామమాత్రం అయిపోయింది. అనేక ముక్కలుగా చీలికలు పేలికలుగా అయిపోయింది. అదే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఏర్పడినటువంటి మతోన్మాద సంస్థలు బలపడి ఈరోజు రాజ్యాధికారంలోకి వచ్చి ఈ లౌకిక భారతదేశాన్ని ఒక మత రాజ్యంగా మార్చి ఈ సమాజాన్ని ఇచ్చేస్తానికి ప్రయత్నం చేస్తున్నాయి. ధ్వంసం చేయడం కోసం ధరలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. అలాగే అమెరికా తదితర దేశాల యొక్క దేశాలకి లొంగిపోవడం పెరుగుతూ ఉంది. ఈ పరిస్థితుల్లో ఇప్పటికైనా భారతదేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ నిర్మాణాలన్నీ కూడా ఇప్పుడు ఏకమైనా ఏకం కాకపోయినా ఒక కామన్ మినిమం ప్రోగ్రామ్ని, కామన్ మినిమం ఆర్థిక, సాంఘిక, రాజకీయ ప్రోగ్రాంలు పెట్టుకొని కలిసి ఒక ఫోర్సుగా ఏర్పడేటువంటి అవకాశం ఉందా లేదా, ఉంటే అవకాశాలేంటి, దానికోసం ఇబ్బందులేంటి, ఆటంకాలేంటి, ఇవన్నీ కూడా ఆ పదిహేడు కమ్యూనిస్టు వామపక్ష నిర్మాణాల యొక్క నాయకుల ద్వారానే ప్రజలందరికీ తెలియజేయడం కోసము మేము ఫిబ్రవరి ఇరవై మూడులో కొంతమంది మార్క్సిజం ఆలోచన పరులమి, మార్క్సిజం అభిమానులమి, ముఖ్యంగా మేధావులు, యూనివర్సిటీ ప్రొఫెసర్లు, అడ్వకేట్లు, డాక్టర్లు, కళాశాల లెక్చర్లు, సామాజిక కార్యకర్తలు, ఇంజనీర్లుగా ఉన్నటువంటి
Noor Basha, Nagarjuna university retired professor. భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడి వంద సంవత్సరాలు దాటిపోయింది. కమ్యూనిస్ట్ పార్టీ నిర్వహించాల్సినటువంటి కర్తవ్యాలు చాలా ఉన్నప్పటికీ అవి ఏకీకృతంగా పనిచేయకపోగా చాలా చీలికలు పేలికలైపోయి ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ముక్కలైపోయింది. ఈ లోపల పెట్టుబడిదారీ సంక్షోభం, సామ్రాజ్యవాద సంక్షోభం, సామాజిక సంక్షోభాలు తీవ్రంగా పెరిగిపోతా ఉన్నాయి. మతోన్మాద సమస్య దేశంలో అతలాకుతలంగా పెరిగిపోతా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో వివిధ కమ్యూనిస్ట్ పార్టీలు గ్రూపులను ఏకమై ఒక పునరేకీకరణ జరగటానికి అవకాశం ఉందా లేదా, ఎలాంటి కామన్ మినిమం ప్రోగ్రాం తీసుకోగలవు అనే అంశాన్ని చర్చించడం కోసం ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు ఆదివారం ఒక సదస్సు ఏర్పాటు చేస్తున్నాం. ఆ సదస్సుకి ప్రజాస్వామికవాదులంతా హాజరు కావాలని పిలుపుస్తున్నాం.
పీడీఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థి కెఎస్ లక్ష్మణరావు ఎన్నికల ప్రచారం గుంటూరులో చురుగ్గా సాగుతోంది. ఇందులో భాగంగా జనచైతన్య వేదిక ఆధ్వర్యంలో అరండల్పేటలోని ఓ హోటల్లో మంగళవారం మేధావులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి, కాంగ్రెస్ నాయకులు ఈశ్వరరావు, అవగాహన సంస్థ ప్రతినిధి కొండ శివరామిరెడ్డి, ఇతర ప్రజా సంఘాల ప్రతినిధులు సమావేశంలో పాల్గొన్నారు. చట్టసభల్లో ప్రజల వాణిని వినిపించేందుకు లక్ష్మణరావు గెలుపు ఎంతో అవసరమని ఈ సందర్భంగా లక్ష్మణ్ రెడ్డి తెలియజేశారు. అలాగనే ప్రజల వాణిని శాసన మండలిలో వినిపించేందుకు మరొకసారి తన గెలుపునకి సహకరించాలని లక్ష్మణరావు సూచించారు.
నగూరు ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన కృష్ణా గుంటూరు జిల్లాల శాసన మండలి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు బలపరిచిన ప్రోగ్రెసివ్ పీడిఎఫ్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. ఈరోజు గుంటూరు నగరంలో ఉన్నటువంటి వివిధ సేవా సంస్థలు, స్వచ్ఛంద సేవా సంస్థలు నా అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల ఏడులో శాసన మండలి తిరిగి పునరుద్ధరించిన తర్వాత గెలుపొందినటువంటి ఇండిపెండెంట్ సభ్యులు పీడిఎఫ్ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ని ఏర్పాటు చేసి పనిచేయడం ప్రారంభించాం. గత పద్దెనిమిది ఏళ్ళుగా పద్నాలుగు మంది పీడిఎఫ్ తరఫున గెలుపొందాం. పెద్దలు చుక్కా రామయ్య గారు, నాగేశ్వర్ లాంటి ప్రముఖులు ఇందులో ఉన్నారు. మేమంతా కూడా గత పద్దెనిమిది ఏళ్ళుగా రాజ్యాంగ లక్ష్యాలకు కట్టుబడి పనిచేస్తూ నిజాయితీగా నిబద్ధతతో పనిచేశాం. అదేవిధంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కార్మికులు, నిరుద్యోగులు, మహిళలు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, కౌలు రైతులు, రైతులు, అంగన్వాడీలు, ఆశాలు, ఇలా ఎవరి సమస్య ఉన్నా సరే శాసన మండలిలో ప్రస్తావన చేశాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. అలానే బయట వాళ్ళు చేసే ఉద్యమాలకు మేము సంపూర్ణ మద్దతు ఇచ్చాం. అదేవిధంగా ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా మేము పీడిఎఫ్గా వ్యవహరించాం. ఈ నేపథ్యంలో ఇరవై ఏడవ తేదీన జరిగేటటువంటి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కృష్ణా గుంటూరులో ఉన్నటువంటి ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటర్లు అందరూ కూడా తమ తొలి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటూ వారి అలాగే ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి సేవా సంస్థల ప్రతినిధులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నా గెలుపుకి సహకరించవలసింది కోరుతూ.
ఈరోజు గుంటూరు నగరంలో సేవా కార్యక్రమాలు చేస్తున్న దాదాపు నలభై సంస్థలు, మేధావులు, విద్యావంతులు సమావేశమై గత పద్నాలుగు సంవత్సరాలుగా శాసనమండలి సభ్యులుగా నిజాయితీగా, నిబద్ధతతో, అవినీతి రహితంగా పనిచేసిన మిత్రులు కెఎస్ లక్ష్మణరావు గారిని గెలిపించాలని తీర్మానించుకున్నాం. ఆ గెలుపు కోసం ఈ వారం రోజుల పాటు అహర్నిశలు కృషి చేయాలని, ప్రతి ఓటర్ని ప్రత్యక్షంగా కలిసి వారికి కెఎస్ లక్ష్మణరావు గురించి వివరించి వారికి ఒకటో ఓటు ఒకటో నెంబర్ ఓటు వారి పేరుకి ఎదురుగా వేయాలని కోరుకుంటున్నాం. తద్వారా శాసనమండలిలో ప్రజావాణిని వినిపించే అవకాశం ఉంటుంది.
అధికార పార్టీ సభ్యులు ఎవరు గెలిచినా కూడా శాసనమండలిలో ప్రభుత్వం చేసే తప్పులను కానీ లోపాలను కానీ ఎత్తి చూపించే అవకాశం ఉండదు. దానికి భిన్నంగా గత పద్నాలుగేళ్ల నుంచి ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ మంచి విషయాలను మద్దతిస్తూ చెడు విషయాలను వ్యతిరేకిస్తూ ఉద్యమిస్తున్న లక్ష్మణరావును గెలిపిస్తే ఐదు కోట్ల ప్రజల యొక్క ప్రజావాణిని అక్కడ వినిపించడానికి అవకాశం ఉంటుంది, ప్రజా గొంతుగా ఏర్పడే అవకాశం ఉంటుంది. తద్వారా ప్రజలు వారి వారి సమస్యల పరిష్కారం కోసం లక్ష్మణరావు గెలుపు తోడ్పడుతుందని ఆశిస్తూ వారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. వల్లభనేని వంశీని కలిసిన మాజీ సీఎం జగన్, జైలు వద్ద భారీ బందోబస్తు. ములాఖతులో వంశీని కలిసిన జగన్. తప్పుడు కేసు పెట్టి వంశీని అన్యాయంగా అరెస్టు చేశారని మాజీ సీఎం జగన్ ఆరోపణ. కక్ష సాధింపు చర్యకు అద్దం పట్టేలా వంశీ అరెస్టన్న జగన్. వంశీ తప్పులేదని న్యాయమూర్తి ముందు సత్యవర్ధన్ వాంగ్మూలమిచ్చాడని జగన్ వ్యాఖ్య. సీఎం చంద్రబాబు కృషితోనే కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి కేటాయింపులు పెరిగాయని కేంద్ర మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు వెల్లడి. గత సర్కారు చేసిన తప్పులు ఇప్పుడు నిధుల సమీకరణకు అడ్డంకిగా మారాయన్న మంత్రి. ఏపీలో డబుల్ ఇంజిన్ ప్రభుత్వం నడుస్తుందన్న రామ్మోహన్ నాయుడు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.